హలో అండి, welcome back to LL Kitchens. ఈరోజు పచ్చి చింతకాయ తొక్కుతో పచ్చడి చేసుకుందాము. yummy గా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఒక కప్పు పచ్చి చింతకాయ తొక్కును తీసుకున్నాను. దానికి 20 నుంచి 30 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఒక ఎల్లిపాయ. పచ్చిమిర్చి అనేది ఎక్కువగానే తీసుకోవాలి. చింతపండు పులుపుగా ఉంటుంది కదా, అందులో అది నిల్వ ఉండడం కోసము పసుపు, ఉప్పు అనేది ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేస్తాము. అందుకని కొంచెం పచ్చిమిర్చి అనేది ఎక్కువగా పడుతుంది. అందుకని నేను ఇక్కడ 20 నుంచి 30 పచ్చిమిర్చి వరకు తీసుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ ఏమీ యాడ్ చేసుకోకుండా మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ వేసుకున్నప్పుడు కొంచెం పచ్చిమిర్చి కారాన్ని అనేది పక్కకు పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ కారం ఉంటే తినలేం కదా, కారం అనేది తక్కువగా ఉంటే యాడ్ చేసుకున్నా పర్వాలేదు, ఎలాగో మనం పక్కన పెట్టుకున్నాం కాబట్టి. అదే మిక్సీ జార్లోకి ఎల్లిపాయలు, పచ్చి చింతకాయ తొక్కును వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత టేస్ట్ చేస్తే కొంచెం కారం అనేది సరిపోలేదు. పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఎంత మిక్సీ పట్టినా కొంచెం బరకగానే ఉంటుంది ఈ chutney అనేది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇక్కడ నేను నెయ్యితో తాలింపు వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. దాంట్లోకి పోపు దినుసులన్నీ కూడా వేసుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి. జీలకర్ర, పచ్చెనపప్పు, మినపగుండ్లు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చి చింతకాయ తొక్కును దీంట్లో వేసేసుకుంటున్నాను. అంతే అండి. ఇంకా ఈ తాలింపులో ఈ పచ్చి చింతకాయ chutney అనేది బాగా కలిసే విధంగా కలుపుకుంటే మన yummy గా ఉండే చింతకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ chutney తాలింపు రోజు కంటే కూడా మరుసటి రోజు తింటే బాగుంటుంది. మొదటి రోజు తింటే ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది. నెక్స్ట్ డేకి ఉప్పు కారం అంతా కూడా బ్యాలెన్స్ అయ్యి yummy గా అనిపిస్తుంది. ఈ yummy chutney ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.